ఈరోజు తలమడుగు మండలం పార్టీ కార్యాలయంలో మా తలమడుగు నాయకులైన ఎక్స్ జడ్పీటీసీ గోకా గణేష్ రెడ్డి గారు, అదేవిధంగా ఎక్స్ జడ్పీటీసీ బాబన్న గారు మరియు మా కన్వీనరు ఎక్స్ ఎంపీపీ కళ్యాణం రాజేశ్వర్ గారు, అదేవిధంగా మా ఆత్మ చైర్మన్ గొర్ల రాజు యాదవ్ గారు, వీరి ఆధ్వర్యంలో ఈరోజు మన తలమడుగు మండలము దేవాపూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు సానం భూమన్న గారు, ఎస్కే సిలార్ గారు, ఎస్కే సబీర్ పటేల్ గారు, నాయని లక్ష్మణ్ గారు, అదేవిధంగా 25 మంది ఈరోజు ముఖ్య నాయకులు టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వారందరికీ కూడా సాధారణంగా ఆహ్వానిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈరోజు వారితో నేను ఒక మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ముఖ్య కారణం ఏందని చెప్పడం జరిగింది. అయితే వారు పెద్దలు సలార్ గారు, సిలార్ గారు ఒకటే మాట చెప్పడం జరిగింది. 10 సంవత్సరాలు మేము టీఆర్ఎస్లో ఉన్నాము, కానీ ఏ అభివృద్ధి కూడా మా దేవాపూర్ గ్రామంలో జరగలేదు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏది అడగకుండానే మా ఊర్లో 50 ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడం జరిగింది. మరియు రేషన్ కార్డు అయితే కానీ ఈ విధంగా ఎన్నో పనులు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మా గ్రామము మరీ అభివృద్ధి పదంలోకి వెళ్ళాలంటే మేము కాంగ్రెస్ పార్టీకి వచ్చి తీరాల్సిందే అని వాళ్ళు డిసైడ్ చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వారికి అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, ఇంతకుముందు మేము ప్రతిపక్షంలో ఉన్న ఎంపీపీ స్థానాన్ని కైవసం చేసుకున్నాము. జడ్పీటీసీ స్థానానికి అయితే 6,000 మెజార్టీతో మా పెద్దన్న గోకా గణేష్ రెడ్డి గారు గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నాము, అభివృద్ధి చేస్తున్నాము. రేవంత్ అన్న గారి నాయకత్వాన్ని నమ్మి ఈరోజు చాలా గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరుగుతుంది. కావున ఈ ఎలక్షన్లో, ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో అన్ని సర్పంచ్ స్థానాలను మరియు అన్ని ఎంపీటీసీ స్థానాలను, అదేవిధంగా తలమడుగు మండలంలో జడ్పీటీసీ స్థానాన్ని కూడా కైవసం చేసుకుంటామని ఈ ముఖ సందర్భంగా తెలియజేస్తున్నాను. కావున ఇక్కడికి పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు ఈ దేవాపూర్ గ్రామస్తులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.